Lucky News కి స్వాగతం. రంపచోడవరం కేంద్రంగా జిల్లా ఏర్పాటు చేసి తొలి మన్యం వీరుడు, స్వాతంత్ర సమర యోధుడు కారం తమ్మన్నదొర పేరు పెట్టాలని ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్ మీడియం వెంకటస్వామి, కుంజం వెంకటరమణమ్మ, న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. కారం తమ్మన్నదొర, కారుకొండ సుబ్బారెడ్డిల అనుచరుల వివరాలను ప్రభుత్వం వెంటనే సేకరించి ప్రచురించాలని, వారి కుటుంబాలకు తగిన గుర్తింపు ఇవ్వాలని వారు కోరారు. స్థానిక ప్రెస్ క్లబ్లో టి సాయి పుష్ట, ముచ్చిక భాస్కర్, కృష్ణంరాజు, దొర, సోమల దుర్గాప్రసాద్, సోడే పుష్ప, జక్కల పాండవులు, పూనం విష్ణు, ముచ్చిక రంజిత్ కుమార్, గడతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి, రెచ్చెల అబ్బాయి రెడ్డి, మామిడి చిన్నారెడ్డి, కారం తమ్మన్న దొర బందపల్లి కుటుంబ సభ్యులు కారం జగదాంబ, కారం శ్రీరాము, కారం బాపిరాజు, కారం సుజాత, కారం శ్రీనివాస్ దొర తదితరులతో కలిసి శుక్రవారం ఉదయం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఆదివాసీ స్వాతంత్ర సమర యోధుల వివరాలు సేకరించాలని ప్రచురించిన కరపత్రాలను భారత న్యాయవాదుల సంఘం జాతీయ నాయకులు ముప్పాళ్ల సుబ్బారావు ఆవిష్కరించారు.
ఈ రోజు నుంచి ఆగస్టు పదిహేను వరకు ఈ కరపత్రాలతో మొత్తం గిరిజన ప్రాంతాలన్నింటిలో కూడా కరపత్రాల పంపిణీ జరుగుతుంది. కారం తమ్మన్నదొర వారసులు వారసులైన ఆయనకి మనం ఆదివాసీ మహాసభ తరఫున సన్మాన కార్యక్రమం కొనసాగిస్తాం. కారం తమ్మన్నదొర ఆశయాలను కొనసాగిస్తాం. కారం తమ్మన్నదొర ఆశయాలను కొనసాగిస్తాం. కారం తమ్మన్నదొర ఆశయాలను. కారం తమ్మన్నదొర అనే తొలి గిరిజన వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు, ఆయన సంబంధించిన నూట నలభై ఐదవ వర్ధంతి. ఇక్కడ ఈరోజు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఇద్దరు గిరిజన వీరులు, ఒకరు కారం తమ్మన్నదొర, రెండు కారుకొండ సుబ్బారెడ్డి. ఇద్దరు రెండు జిల్లాలకు సంబంధించిన వాళ్ళు. ఒక ఆయన రంపచోడవరం మండలం బందపల్లి, ఇంకొక ఆయన పోలవరం ప్రాంతానికి సంబంధించిన ఆయన కారుకొండ సుబ్బారెడ్డి. వీళ్ళు ఇద్దరికి రాజమండ్రికి కూడా సంబంధం ఉంది. ఏంటంటే కారం తమ్మన్నదొర తల నరికి ఆ తల తీసుకొచ్చి కోటగుమ్మం దగ్గర ప్రదర్శించారు బ్రిటిష్ వాళ్ళు ఆంగ్లేయులప్పుడు. అలాగే కారుకొండ సుబ్బారెడ్డికి సంబంధించి ఆయన్ని ఉరితీసి పోలవరం దగ్గర ఆయన అస్థిపంజరాన్ని కోటగుమ్మం దగ్గర వేలాడదీశారు. ఆ ఒక ఇనప పంజరంలో పెట్టి అది పంతొమ్మిది వందల ఇరవై వరకు కూడా ఆ ప్రాంతంలో ఉండేదని చెప్పేసి చరిత్రలో ఉంది. ఇది వీళ్ళిద్దరూ ఫ్రీడమ్ ఫైటర్స్ కాకుండా తొలి గిరిజన వీరులు. సాధారణంగా మనకి ఇప్పుడు మహాత్మా గాంధీ కానీ జవహర్లాల్ నెహ్రూ, పటేల్ ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా అసలు పుట్టనే లేదు. ఈయన ఈయన ఉద్యమం మొదలు పెట్టేటప్పటికి బ్రిటిష్ ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఈయన పోరాటం చేసేటప్పటికి. ఎందుకంటే పద్దెనిమిది వందల నలభైలోనే ఆ బ్రిటిష్ వాళ్ళు ఈ గిరిజన ప్రాంతం మీద పెట్టినటువంటి ఆంక్షలకి ఆ విరుద్ధంగా ఆ రోజునే రంపచోడవరం దగ్గర ఉండే రంప వద్ద ఉండేటటువంటి ఒక బ్రిటిష్ క్యాంప్ మీద దాడి చేసి వాళ్ళ గ్రూప్ ముప్పై మంది గ్రూప్ కింద ఏర్పడి పన్నెండు మందిని సైనికులను అప్పుడే హతమార్చి ఇరవై మందిని తీవ్రంగా గాయపరిచి అలా అలా మీకు పంతొమ్మిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల నలభై నుంచి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది వరకు కూడా బ్రిటిష్ వాళ్ళకి తోటి తీవ్రమైనటువంటి పోరాటం సాగి సాగించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏమో ఆయన అదృశ్యం అయ్యాడు. కానీ ఆయన బ్రిటిష్ వాళ్ళు పట్టుకోలేకపోయారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న వాతావరణం కాదు, అప్పట్లో దట్టమైనటువంటి అడవుల వల్ల బ్రిటిష్ వాళ్ళు కూడా అతన్ని పట్టుకోనేటటువంటి పరిస్థితి సాధ్యం కాలేదు. ఈ దీని తర్వాత జరిగినటువంటి చాలా కాలం తర్వాత, చాలా ఉద్యమాల తర్వాత ఆయన్ని పోలీసులు ఆ బ్రిటిష్ సైనికులు పట్టుకోవడం, ఆ తర్వాత ఆయన తల తీసుకొచ్చేసి ఇక్కడ రాజమండ్రి కోట గుమ్మం దగ్గర పెట్టారని చెప్పేసి కర్బూలికాయలు పెట్టి ఇక్కడ పెట్టారనేది చరిత్రలో మనకుంది. ఇక్కడ ఇక్కడ వాతావరణం మనం ఈ రోజు మనం చేసేటటువంటి డిమాండ్ ఏంటంటే ఆయన సంబంధించినటువంటి పూర్తి చరిత్ర మనకి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఆ మొన్న డెబ్బై ఐదు సంవత్సరాలు భారతదేశ స్వతంత్రోత్సవం సందర్భంగా వాళ్ళు అక్కడ చెబితే తప్ప వాళ్ళు వీళ్ళకి నిరసన వీళ్ళ కోసం వాళ్ళకి వాళ్ళు అక్కడ దీనికి సంబంధించిన సంస్మరణ సభలు అయ్యి జరిపి చేసి ఢిల్లీలో జరిపితే తప్ప ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరికి కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. అందుకని ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం అటు కారం తమ్మన ద్వారా అతని అనుచరులు ముప్పై మంది వాళ్ళు వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళ ఇవాళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ కుటుంబాల పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా ఒక వాళ్ళని గుర్తించాల్సిన అవసరం, వాళ్ళ కుటుంబ సభ్యులను గుర్తించాల్సినటువంటి అవసరం ఇవాళ ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే జనరల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ అని మనకు ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళు చేయాల్సిన పని ఇదే. అలాగే కేంద్రంలో హోమ్ డిపార్ట్మెంట్ చేయాల్సినటువంటి పని ఇది చేయాలి. చాలా మంది ఆ ఒక రోజు ఏదో జెండా పట్టుకుని పెన్షన్స్ పొందినటువంటి వాళ్ళ పరిస్థితుల్లో ఉన్న టైంలో జీవితాలనే త్యాగం చేసినటువంటి వాళ్ళు. అలాగే ఇప్పుడు రికార్డు కూడా ఈజీగా దొరుకుతుంది. ఎందుకంటే కారం తమ్మన గారు అనుచరుల్లో అనుచరుల్లో ఒక ఆయన పౌలుపు పెద్దిరెడ్డి అన్న ఆయన పద్దెనిమిది వందల నలభై ఆరు మార్చిలో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే ఆయన కేసు ట్రయల్కి రాకముందే చనిపోయారని చెప్పేసి చరిత్ర ఉంది, రికార్డు ఉంది. అందుకని ప్రభుత్వానికి పెద్ద సమస్య కదా లోతుల్లోకి వెళ్ళడం. అదే టైంలో మనకి వెస్ట్ గోదావరిలో ఆయన చేసినటువంటి పోరాటం, కారుకొండ సుబ్బారెడ్డి చేసినటువంటి పోరాటంలో కూడా పది మందినేమో ఉరి తీశారు, ముప్పై ఐదు మందినేమో ఆ రాజు అప్పుడు గుంటూరు గుంటూరు సెంట్రల్ జైలుకి పంపించారు, ఎనిమిది మందినేమో అండమాన్ పంపించారు. మరి వీళ్ళంతా ఏమైపోయారు, వీళ్ళ చరిత్ర ఏంటి, వాళ్ళ వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి ఈ రోజు అనేది అసలు ప్రభుత్వం దగ్గర ఎక్కడ కూడా లెక్కలేవు.
అంకెలు ఉన్నాయి అంతే, ఇంతమందిని సెంట్రల్ జైలుకి పంపించారు ఇవన్నీ. అందుకని ఖచ్చితంగా ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ఆ రోజు గిరిజనులు ఎంత చేసినటువంటి పోరాటం తొలి తరంలో అదంతా కూడా భవిష్యత్ తరాలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళ చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలి. ఇంత మొట్టమొదటి తరంలోనే జరిగినటువంటి ఈ పోరాటాలన్నీ కూడా ప్రభుత్వం రికార్డ్ చేయాల్సి రికార్డ్ చేయాలని, వాళ్ళ కుటుంబ సభ్యులను గుర్తించాలని, వాళ్ళు ఇవాళ ఏ పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళ వారసుల యొక్క పరిస్థితిని కూడా గమనించి వాళ్ళకి అన్ని విధాలు కూడా వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈవేళ కారం తమ్మన్నదొర గారి నూట నలభై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. వాళ్ళ కారం తమ్మన్నదొర కుటుంబ సభ్యుల్లో ఇప్పుడు ఈయన కారం శ్రీరాములు గారు శ్రీరాములు గారు వీళ్ళంతా కూడా దానికి సంబంధించి అంటే ఆ కుటుంబం కూడా ఈయన ఎప్పుడైతే పద్దెనిమిది వందల నలభైలో వాళ్ళ మీద దాడి చేశారో ఇంకా అక్కడి నుంచి ఫ్యామిలీ మీదకి పోలీసులు రావడం, వాళ్ళంతా కూడా అడవుల్లోకి ఎక్కడికో పారిపోవడం, ఆయన ముఠాదారు, ఆ ముఠాదారు కూడా వాళ్ళ వారసులకి ఎప్పుడు అప్పగించారంటే పద్దెనిమిది వందల ఎనభైలో ఆయన చనిపోయిన తర్వాత ఆ తర్వాత వాళ్ళ వారసులకి మళ్ళీ ముఠాదారు అప్పచెప్పారు అప్పట్లో. అప్పటి వరకు కూడా కుటుంబం అంతా కూడా ఎక్కడో పరారులో అడవుల్లో ఎక్కడెక్కడో తలదాచుకునేటటువంటి పరిస్థితి. ఇది మరి ఇంత పోరాట చరిత్ర ఉన్నటువంటిది, సుదీర్ఘకాలం జరిగినటువంటి ఈ పోరాటం, ఆయన శిష్యుడైనటువంటి ఆ ద్వారబంధాల చంద్రయ్య ఆయన్ని ప్రభుత్వం గుర్తించింది. అప్పుడు వంగా గీత గారు ఆయనకు సంబంధించి ఆ రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు అవి జరిపి ఆయన పేరు మీద స్టాంప్ అది విడుదల చేసి చేశారు. ఆయన ద్వారబంధాల చంద్రయ్య మా గురువు కారం తమ్మన్నదొర అని చెప్పేసి చెప్పుకున్నట్టుగా చరిత్రలో ఉంది. మరి ఆ గురువుకి అది ఒక ట్రైబ్ అంటే ఖచ్చితంగా ఇది గిరిజనులు అవ్వడం వల్ల వాళ్ళు వెలుగులోకి రాలేకపోయారు, వాళ్ళ చరిత్ర అంతా కూడా ఆ ముందుకు రాలేదు. లేకపోతే ఈనాడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి ఆయన చేసినటువంటి పోరాటాలు డేవిడ్ ఆర్నాల్డ్ అని ఎవరో విదేశస్తులు రాసినటువంటి చరిత్ర ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా. అది కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళ రికార్డులో అసలు గిరిజనులు పోరాటాలన్నీ బయటికి తీసి వాళ్ళు అక్కడ కేంద్రంలో సంబంధించి ఆ వాళ్ళు అక్కడ సంస్మరణ సభలు అవి జరిపారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడా కూడా వాళ్ళ యొక్క అటువంటి ఇంత పోరాటాలు చేసినటువంటి, ఇంత జీవితాలు త్యాగం చేసినటువంటి ఈ కుటుంబాలకు సంబంధించినటువంటి వివరాలే వాళ్ళ వివరాలన్నీ సేకరించి ఆ కుటుంబాల యొక్క పరిస్థితి ఏంటనేది చూడాలి. అదే టైంలో చంద్రబాబు నాయుడు గారు జగ్గంపేట వచ్చినప్పుడు రంపచోడవరం జిల్లాని ఆ కేంద్రంగా రంపచోడవరం కేంద్రంగా జిల్లా ప్రకటిస్తాం, పాడేరు చాలా దూరం అయిపోయింది, ఎటపాకలకు నాలుగు వందల కిలోమీటర్లు వెళ్ళాల్సి వస్తుందని చెప్పారు. అందుకే మేము ఇప్పుడు కారం తమ్మన్నదొర పేరు మీద రంపచోడవరం జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ ఒకసారి మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తున్నాం. అదే అదే సమయంలో కారుకొండ సుబ్బారెడ్డి పేరు మీద ఇప్పుడు కేఆర్పురంలో ఉండేటటువంటి ఐటీడీఏకి కారుకొండ సుబ్బారెడ్డి పేరు పెట్టాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తాం.
మామిడి చెన్నారెడ్డి, మాది రంపచోడవరం. నేను ఆదివాసీ సంక్షేమ పరిషత్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మేము ప్రభుత్వానికి మీడియా ముఖంగా తెలియజేసే విషయాలు ఏంటంటే, ప్రధానంగా మాకు పాడేరు జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయడం వల్ల మాకు రంపచోడవరం ఏరియా నుంచి పాడేరు జిల్లా కలెక్టర్ వారి కార్యాలయానికి వెళ్ళాలంటే సుమారు నాలుగు వందల కిలోమీటర్లు సుదూర ప్రయాణం చేసి మేము అనేక అవస్థలకు గురవుతున్నాము. అయినప్పటికీ ఇన్ని అవస్థలు పడి ఒక కలెక్టర్ కార్యాలయానికి వెళ్ళినప్పుడు మా పనులు పూర్తవుతాయనేది మాకు చాలా వరకు నమ్మకం ఉండదు. ఎందుకంటే మేము వెళ్ళే సమయానికి అక్కడ అధికారులు ఉండకపోవచ్చు, ఉండొచ్చు. సో ఇంత దూరం ప్రయాణం చేసి మేము అనుకున్న పనుల కోసం ఆ కార్యాలయానికి వెళ్ళినప్పుడు మాకు అధికారులు అందుబాటులో ఉండకపోవచ్చు. కాబట్టి మాకు ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే, మాకు కలెక్టర్ కార్యాలయం పాడేరు ఎక్కడైతే ఉందో దాన్ని తీసుకొచ్చి రంపచోడవరం కేంద్రంగా మా యొక్క స్వతంత్ర పోరాట యోధుడు, తొలి స్వతంత్ర పోరాట యోధుడైనటువంటి కారం తమ్మన్న దొరగారి పేరు మీదుగా రంపచోడవరం కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేయాలని మీడియా ముఖంగా ప్రభుత్వానికి మేము వినతి చేసుకుంటున్నాము. అలాగే రెండోది ఏంటంటే, మాకు ఈ యొక్క తొలి ఆదివాసీ గిరిజన పోరాట యోధుడైనటువంటి కారం తమ్మన్నదొర గారి యొక్క పోరాట స్ఫూర్తిని ప్రతి ఏజెన్సీ, ప్రతి గ్రామంలోనూ ఆయన యొక్క పోరాటం చేసిన కృషికి గాను ప్రతి గ్రామంలోకి ప్రభుత్వమే వాళ్ళ యొక్క కృషిని తీసుకెళ్లి మా యొక్క గిరిజనుల గ్రామాలందరికీ తెలియపరిచి ఆయన యొక్క పోరాట ప్రతిమను ప్రతి ఒక్క గిరిజనుడికి ఆదర్శంగా నిలిచేలా ఈ యొక్క చర్యలు ప్రభుత్వం చేపట్టాలని మేము మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే మేము ఈ యొక్క కారం తమ్మన్నదొర గారి పేరు మీదుగా మేము ఆదివాసీ మహాసభ పేరు మీదుగా కరపత్రాలను తయారు చేయడం జరిగింది. ఈ యొక్క కరపత్రాలను ప్రతి గ్రామంలోనూ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కారం తమ్మన్నదొర గారి గుర్తింపుగాను ఆగస్టు పదిహేనులోగా ప్రభుత్వం ఆయన స్వగ్రామంలో కానీ లేదా రంపచోడవరం కేంద్రంగా కానీ ఆ యొక్క ఆయన యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆయన గొప్పదనాన్ని ప్రతి గిరిజనుడికి గుర్తుండేలా ఆ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని సభాముఖంగా మేము తెలియపరిచేసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క కారం తమ్మన్నదొర గారి ఈ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం వారి యొక్క వివరాలను సేకరించి వారి యొక్క కుటుంబం పరిస్థితులు ఎలా ఉన్నాయనేది ఆ బాధ్యతను ప్రభుత్వమే తీసుకొని ఆ కారం తమ్మన్నదొర గారి తరాల యొక్క వివరాలు సేకరించి వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉందని మేము ఆదివాసీ మహాసభగా డిమాండ్ చేస్తున్నాం.